సిసి కెమెరాల నిఘా నీడన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రాయదుర్గం పట్టణంలో మూడు పరీక్షా కేంద్రాల్లో శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి ఈ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ముందుగా విద్యార్థులను తనిఖీ చేసి పరీక్ష హాళ్లకు అనుమతించారు. పట్టణం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఆరు వందల ఇరవై ఐదు మంది, బాలికల జూనియర్ కళాశాలలో రెండు వందల నలభై తొమ్మిది మంది, ఏపీ మోడల్ కళాశాలలో నాలుగు వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. కొంతమంది విద్యార్థులు పరీక్షా కేంద్రం ఎక్కడుందో తెలియక తికమకబడ్డారు. మరికొందరు పరీక్ష ప్రారంభమైన తర్వాత కూడా పరుగులు తీసుకుంటూ పరీక్షా కేంద్రాలకు చేరుకోవడం కనిపించింది. రాయదుర్గం పోలీసులు ఆయా పరీక్షా కేంద్రాల వద్ద గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు.
రూమ్ నెంబర్ టెన్ ఆ లాస్ట్ త్రీ అగో అదే ఇదిగో స్ట్రైట్ కనపడుతుంది అదే వన్ ఇదే ఈడే వెళ్ళి అప్పుడే కనపడుతుంది. ఏమైనా స్మార్ట్ వాచ్ కానీ ఇక్కడే ఇచ్చేసేయండి.
రా రామ్మ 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 రా బాబు రా.
పంతొమ్మిది
వాడిని పదహైదులు కూర్చోబెట్టి అవుతాను. యా గ్రూపు వాడు అక్కడే జనరల్ అబ్బాయి. పోనాయన ఇరవై మూడు పోరా నాయన తండ్రి, వెళ్ళిపోరా వెళ్ళిపోరా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.